One fifty square yard, car parking, ఇక్కడ వాష్ ఏరియా, హాల్ ఇది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. Attach bathroom, master bedroom. ఇక్కడ కామన్ బాత్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది టీవీ ఏరియా. ఇది ఇంకో బెడ్రూమ్. ఇది కిచెన్. ఇక్కడ దేవుని రూమ్. ఇక్కడ బయట బాల్కనీ వచ్చింది మనకు. అక్కడ వాష్ ఏరియా ఇచ్చిండు. ఇటు బాల్కనీ. ఇది one fifty square yard, west face, west face ఇది. One fifty square yard, west face ఇది. ఇది మేడిపల్లిలో ఉంది. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ నైన్టీ ఫైవ్ ల్యాక్స్. ఇది హౌస్, ఇది ఫర్నిచర్ డిజైన్ అన్ని బాగా ఇచ్చారు. Okay, right.